విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ న్యూస్లోకి వచ్చింది. ప్రతిరోజు న్యూస్లో ఉంటుంది. నిన్న టూ డేస్ బ్యాక్ స్పెషల్గా న్యూస్లోకి వచ్చింది. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో కొత్త విభాగం స్టార్ట్ చేశారు. New division was established. దాని పేరు NEST, N E S T, NEST, new and emerging strategic technologies. ఆ విభాగం పేరు ఎన్ఈఎస్టి. నెస్ట్ అంటే new and emerging strategic technologies, that is called NEST. ఎవరు అనౌన్స్ చేశారు అంటే Jaishankar, minister of external affairs, M E A minister Jaishankar announce చేశారనమాట. ఈ మధ్య మీరు వినే ఉంటారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా న్యూస్లో ఉంది. అలానే ఫైవ్ జీ టెక్నాలజీ న్యూస్లో ఉంది. చైనా హువావే కంపెనీ కూడా ఇండియాలో ఫైవ్ జీ టెక్నాలజీ ట్రయల్స్లోకి వస్తుందన్నమాట. సో ఎలా అయితే మనం Indian technology world technology integrate చేస్తామో, ఇండియన్ హ్యూమన్ రిసోర్సెస్కి వరల్డ్ టెక్నాలజీతో కనెక్ట్ చేస్తామో, ఎక్కడైతే కొలాబరేట్ అవుతామో వాటన్నిటిలో మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ యొక్క పాత్ర కూడా ఉంటుంది. కాబట్టి ఆ పాత్రని ఇంకా బాగా వ్యవహారం వ్యవహరించేందుకు, ఆ పాత్రని ఆ రోల్ని పెంచేందుకు కొత్తగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఇది గొప్ప న్యూస్ అనమాట. ఎందుకంటే IT, దానికి సంబంధించి టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ ఎమర్జింగ్ ఏదైతే టెక్నాలజీ కొత్తగా ఎక్కువ అవుతుందో, ఎమర్జ్ అవుతుందో వాటికి సంబంధించి ఐఆర్ కొలాబరేషన్, వాటికి సంబంధించి అంతర్జాతీయ కొలాబరేషన్ కోసం నెస్ట్ అనే ఒక డివిజన్ స్టార్ట్ చేశారు, న్యూ అండ్ ఎమర్జింగ్ టెక్నాలజీస్. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో. దీనిలో భాగంగా ఏదైతే టెక్నాలజీ మనం కొలాబరేట్ చేస్తామో వాటికి ఇంటర్నేషనల్ ఇంప్లికేషన్స్, లీగల్ ఇంప్లికేషన్స్, అంతర్జాతీయంగా భారతదేశం మీద ఉన్న ప్రభావం, ఏ టెక్నాలజీతో ఏ దేశంతో ఎక్కువ కొలాబరేట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఎలక్ట్రానిక్ గుడ్స్తో దేంతో చేసుకోవచ్చు. మనం గమనిస్తే జపాన్ ఉంది, జర్మనీ ఉంది, కార్ మ్యానుఫ్యాక్చరింగ్లో టాప్ అనమాట. సో వాటితో అలా కొలాబరేట్ చేసుకోవచ్చు. చైనా ఉంది, చైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ గూడ్స్ కానీ చాలా టాప్. అట్లా ఎక్కడెక్కడైతే ఎలా కొలాబరేట్ చేసుకోవచ్చో అలా చేసుకుంటూ వెళ్ళటానికి ఈ డిపార్ట్మెంట్ స్పెషల్గా, అంటే ఈ నెక్స్ట్ నెక్స్ట్ అనేది స్పెషల్గా వర్క్ చేస్తూ ఉంటుంది అనమాట. దీంతో పాటు ఇంటర్నేషనల్ ఫోరమ్స్ ఉంటాయి కదా, యుఎన్ఓ కానీ, జీ ట్వంటీ కానీ, జీ సెవెంటీ సెవెన్ కానీ, వీటిలో కూడా కొత్త టెక్నాలజీ ఈ మధ్య ఫారిన్ రిలేషన్స్లో టెక్నాలజికల్ రిలేషన్స్ అని చెప్పి కొత్త పదం వస్తుంది. I T relations, in communications, information టెక్నాలజీలో రిలేషన్స్ అని. వాటిలో కూడా ఈ నెస్ట్ అనమాట. ఈ new department, new and emerging strategies technology, new and emerging strategic technology department చాలా ఎక్కువ వర్క్ చేస్తుంది. మీరు గమనిస్తే ఈ మధ్య మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో కూడా కొత్త డిపార్ట్మెంట్ వచ్చింది, department of military affairs. Ministry of డిఫెన్స్లో కొత్త డిపార్ట్మెంట్ ఏర్పాటైంది, డిపార్ట్మెంట్ ఆఫ్ మిలిటరీ AFFAIRS. దాని head chief of defence staff అనమాట. అలానే త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మన ఎంఈఏలో కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, సమీప్ అని, S A M E E P, students and M E A exchange programme. S A M E A P or S A M E E P, students and M E A exchange programme అనమాట. అంటే ఏంటి అంటే ఎవరైతే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో పనిచేస్తుంటారో వాళ్ళు సెలవులకు వెళ్ళినప్పుడు వాళ్ళ స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళి ఫారెన్ రిలేషన్స్ గురించి లెక్చర్స్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇండియాలో అన్ని సబ్జెక్ట్స్ బాగా టీచ్ చేస్తారు, కానీ స్కూల్స్లో కాలేజెస్లో ఫారెన్ రిలేషన్స్ పెద్ద ఉండదు. కానీ ఫారెన్ కంట్రీస్ యూఎస్ కానీ యూరోప్లో చాలా కంట్రీస్ స్పెషల్గా ప్రతి యూనివర్సిటీలో ఫారెన్ రిలేషన్స్ మీద రీసెర్చ్ జరుగుతుంటుంది. ఇండియాలో అలాంటి రీసెర్చెస్ అవ్వవు అనమాట. కాబట్టి ఎక్కువ రీసెర్చ్ చేయాలని చెప్పి సమీప్ S A M E E P students and M E A exchange programme అని కూడా two year three years back start చేశారు. దాంతోపాటు ఇప్పుడు నెస్ట్ డిపార్ట్మెంట్ స్టార్ట్ అయింది. దాంతోపాటు మిలిటరీలో కూడా defence department of military affairs డిఫెన్స్లో కూడా స్టార్ట్ అయింది అనమాట. సో ఇవన్నీ న్యూ బిగినింగ్స్, ఇవన్నీ కొత్త బిగినింగ్స్, కొత్త కొత్త మినిస్ట్రీస్లో కొత్త కొత్త బిగినింగ్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి.